Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని ఇరవై ఏడవ డివిజన్కు సంబంధించిన మల్లయ్యగుంట కట్ట వద్ద మంగళవారం ఉదయం మేయర్ అధికారులతో కలిసి డివిజన్లో పరిశీలించారు. ఇరవై ఏడవ డివిజన్ మహిళలు త్రాగునీరుకి బోర్ల నుండి మంచినీళ్లు, కొళాయిల ద్వారా వచ్చే నీరు సరఫరా నీళ్లు రావడం లేదని మరియు బోర్ మోటార్లు మరమ్మతు చేసి త్రాగునీటి ఇబ్బందిగా ఉందని, వాటిని మరమ్మతులు చేసి త్రాగునీటి సరఫరా జరిగేటట్లు చేయాలని, అలాగే ఇంటి సమీపంలో ఖాళీ జాగాలో పిచ్చి మొక్కలు విపరీతంగా పెరిగిపోయి ఉన్నందున అక్కడ చెత్త చెదారంతో ఇబ్బందిగా ఉందని, కాలువల్లో చెత్తను తొలగించాలని మేయర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. మంగళవారం ఇంజనీరింగ్, హెల్త్ అధికారులతో కలిసి మేయర్ పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ డాక్టర్ శిరీష మాట్లాడుతూ రేపటి లోపల బోర్లు మరమ్మతులు చేయించాలని, పాడైపోయిన పాత పైప్ లైన్లు తొలగించి కొత్తవి ఏర్పాటు చేయాలని, త్రాగునీటికి ఇబ్బంది పడకుండా చూడాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్యం పైన పెద్ద కాలువల్లో ఎప్పటికప్పుడు పూడికలు తీయించాలని, చిన్న కాలువల్లో చెత్తా చెదారం తీయించాలని, ఖాళీ ప్రదేశాలలో పిచ్చి మొక్కలు తొలగించాలని, ప్రతిరోజులు దోమలు వ్యాపించకుండా పిచికారీ మందులు స్ప్రే చేయించాలని ఆదేశించారు. మేయర్ వెంట నగరపాలక ఇంజనీర్ చంద్రశేఖర్, డిఈలు Narendra, sanitary supervisor Sumathi, sanitary inspector సచివాలయ సిబ్బంది గోపాల్, కృష్ణ, పల్లవి, పావని, డివిజన్ నాయకులు తాతయ్యగుంట గంగమ్మ ఆలయ మాజీ చైర్మన్ చింతా రమేష్ యాదవ్, గజేంద్ర, మునికృష్ణ, బాషా, శివ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్ని తీసుకొస్తే దాన్ని ఇవాళ విజిట్ చేయడం జరిగింది. ఫీల్డ్ మీద మన ఎంఈ గారు చంద్రశేఖర్ గారు, డి రాజు గారు, అలాగే శానిటరీ సూపర్వైజర్ సుమతి గారితో పాటు వార్డులో ఉన్నటువంటి మా వైఎస్ఆర్సీపీ నాయకులందరం కలిసి ఇవాళ ప్రజా సమస్యలు తెలుసుకోవడం జరిగింది. సో వాళ్ళు చేసినటువంటి ఫిర్యాదులకు తక్షణమే స్పందించి ఎంఈ గారు కానీ, సూపర్వైజర్, శానిటరీ సూపర్వైజర్ కానీ వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారని హామీ ఇవ్వడం కూడా జరిగింది. సో వాళ్ళు ఏవైతే చెప్పారో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్యలు, తాగునీటి సమస్యలు, వాటిని అన్ని అన్నిటినీ కూడా పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.